అరే రాజు, ఈసారి వినాయకుని పండుగ మంచిగా సూపర్గా అయింది కదా.
చెప్పురా. ఏమైంది పోరా, రాత్రి డీజే సౌండ్కి పిల్లలకి ముసలోళ్ళకి మొత్తం ఆగమాగమైందిరా.
నేను నైట్ sarpanch ఫోన్ చేసిన, ఫోన్ ఏమో స్విచ్ ఆఫ్ పెట్టుకుని. ఏ మనిషి ఆయన? అరే ఈ వయసు పోరాని sarpanch చేపిస్తే ఏం చేస్తుండో ఏం వెలగ. sarpanch కడుకోంపా.
పిల్లలకి ఏం పని లేదు, ఈడ కూర్చున్నా లేచిపోరా ఆడురా.
ఏ మాజోళ్ళు మీరు పెట్టుకుంటుంటే
చూస్తే అమ్మ రిచ్ అనిపించాలి. sarpanch సాబ్కి నమస్తే పెట్టాలి. ఇది సూపర్కి పెట్టుకోవాలి. వాడు చూస్తే ఏమో sarpanch సాబ్ ఆగమంటే ఆగాలి. మినిమం ఇది 5 తులాలు ఉంటుంది ఇది.
నేను sarpanch సాబ్ టిక్ టాక్ తయారవుతున్నావు.
ఏమా మీరు ఏదో పని మీద వచ్చారు, ఏం చేస్తారు?
sarpanch సాబ్ నమస్తే.
ఏమా బొగ్గు, ఏం సంగతులు?
ఏమన్నా బొగ్గంటున్నావు?
అరే బొగ్గని బాధపడకురా, యూత్ అన్నప్పుడు చూసుకోమంటారా? ఏ ఊళ్ళో విశేషాలు ఏంటి?
ఏముందన్నా, ఇల్లు కట్టుకుందామని గ్రామ పంచాయతీలో అప్లికేషన్ ఇచ్చొస్తే నీ సంతకం లేనిది అలో చేసలేరన్నా. ఇంటి పక్కల వాళ్ళందరూ ముగ్గు ఎప్పుడు వస్తా ముగ్గు ఎప్పుడు వస్తా అని అడుగుతున్నానా.
అరే తమ్మి, నీకు పెళ్ళి అయిందా? తమ్మి పెళ్ళి అయింది కదా నీకు, కొన్ని రోజులు ఆగు. పెద్దలు ఏమన్నారంటే ఇల్లు కట్టి చూడు, పెళ్లి చేసి చూడు అన్నారు. తమ్మి నువ్వు ఇల్లు ఎలా కడుతున్నావు?
పాత ఇంటి కాడనా?
తమ్మి పాసిలేడా?
పాత ఇల్లు నన్ను ఊళ్ళో ఉంటే కానీ తెలిసేది, ఎవరి పెయింట్ ఏడుంది, ఎవరి పేరు పోయింది, ఎవరి ఇల్లు ఏడుంది అని తెలిసేది. నువ్వు ఊరికి ఏం చేసినావనా?
ఊలా బతు అదే మాట అంటారు తమ్మి మీరు. ఊలా అందరికి అలవాటు అయిందిరా. ఊళ్ళో ఒకసారి గెలిచినందుకు ప్రతి ఒక్కరు ఈ మీద గుద్దినట్టు చేస్తున్నారా మీరు. ప్రతి ఒక్కరు వీడియో అట్లా మాట్లాడుతారు, వాడు అట్లా మాట్లాడుతారు. అటు ఊళ్ళో ముచ్చట్లేందో తెలుసుకుందాం రా.
ఏం sarpanch సాబ్, ఇప్పుడు ట్యాంక్ ఉందంటే మనం నల్లాలు పట్టుకొని నీళ్ళు పట్టుకున్నాము, నీళ్ళు లేక ఈ పైపులతో పెట్టేసుకుంటారు అందరు ఇళ్ళకి.
అరే సార్ తమ్మి, గ్రామ పంచాయతీ నిధులు లేవు, రా 2 రోజులైతే నిధులు వస్తాయి, చేపిద్దాం ఆగు నిమ్మలంగా.
ఇట్లా అయితే ఎట్లా గెలుస్తుంది sarpanch సాబ్?
అరే చేపిస్తా తమ్మి, ఈసారి పక్కా చేపిస్తా మనది. ఈసారి వచ్చిన నిధుల కాడికి సీసీ రోడ్లు వేయించినాము, విధాయిట్లు వేయించినాము, ఈ బోరు కట్టిస్తే బోరు బిల్లు వేయించినాము. చేపిస్తా తమ్మి, ఈ ట్యాంకీ కూడా ఈ నల్ల లేదో సరి చేద్దాం. ఈసారి అయితే ఓటు మాత్రం మనకే వేయండి.